హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ తను మళ్ళీ వచ్చింది మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. అదొక పెళ్లి మండపం. ఆ పెళ్లి మండపం రంగురంగుల విద్యుత్ దీపాలతో రకరకాల పూలతో అలంకరించబడి ఉంది. ఎవరు మొహాల్లోనూ నిజమైన సంతోషం లేదు. ఏదో ఫార్మాలిటీ కోసం నవ్వుతున్నారని వాళ్లను చూస్తే ఎవరైనా ఇట్టే చెప్పేయచ్చు. ముహూర్తానికి ఇంకా చాలా సమయం ఉండడంతో ఎవరి హడావిడిలో వాళ్ళు తిరుగుతున్నారు. ఇక పెళ్ళికొడుకు గదిలో పెళ్ళికొడుకు చేతిలో ఒక ఫోటోని పట్టుకుని, ఎందుకు వెళ్ళిపోయావు విహా? నన్ను ఒంటరివాణ్ణి చేసి ఎందుకు వెళ్ళిపోయావు? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలి? ప్లీజ్ తిరిగి వచ్చే విహా. ఎవరేమన్నా నిన్ను ఏలుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కావాలంటే నీకోసం అందర్నీ వదిలేసి వచ్చేస్తాను. ప్లీజ్ వచ్చే విహా అని బరువెక్కిన గుండెతో నీళ్లు నిండిన కళ్ళతో తనలో తానే అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒక పెద్దావిడ ఆ గదిలోకి వచ్చి అతను ఇంకా తయారవ్వకపోవడం చూసి, ఏంటి నాన్న ఇది, ఇంకా రెడీ అవ్వలేదు, ముహూర్తానికి టైం అవుతుంది నాన్న, వెళ్ళి రెడీ అవ్వు అని అన్నారు మమత గారు. మా, నా వల్ల కాదమ్మా, ఈ పెళ్లి నేను చేసుకోలేను అని అన్నాడు బాధగా అతను. తప్పదు నాన్న, ఒక్కసారి మున్నా గురించి ఆలోచించు. నీకు భార్య అవసరం లేకపోవచ్చు, కానీ వాడికి తల్లి అవసరం ఉంది అని బాధగా అన్నారు. ఆవిడ ఆ మాట అనడంతో పక్కనే బెడ్డు మీద పడుకుని ఉన్న తొమ్మిది నెలల కొడుకును మున్నా వైపు చూసి బాధగా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో రెడీ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపటికి పెళ్లి తంతువులు మొదలయ్యాయి. ఆమె కళ్ళల్లో మెరుపుతో అతని వైపే చూస్తూ ఉంది. అతని నిర్జీవమైన కళ్ళతో గుక్కపట్టి ఏడుస్తున్న మున్నా వైపు చూశాడు. పెళ్లిలో ఒక్కో తంతు జరుగుతూ ఉంటే అతనిలోని బాధ అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. పంతులు గారు వరుడి చేతికి తాలిబొట్టు ఇచ్చి దాన్ని వధువు మెడలో కట్టమన్నారు. దాంతో అతను లేచి నిలబడి ఆమె మెడలో మంగళసూత్రాన్ని కట్టబోయాడు. కానీ అతని చేతులు సహకరించట్లేదు, సన్నగా వణుకుతున్నాయి. కానీ ఇది జరగక తప్పదు అన్నట్లు మొదటి ముడి వేయబోయాడు. అలా ముడి వేసేటప్పుడు బాధతో గట్టిగా కళ్ళు మూసుకున్నాడతను. కళ్ళు మూసుకోగానే అప్పటి వరకు అతి కష్టం మీద ఆపుకుంటున్న కన్నీళ్లు కంటి కొసల నుండి జాలివారి ఆమె వీపును తాకాయి. దాంతో ఆమె ఉలిక్కిపడి అతని వైపు చూసి అతని బాధ ఏంటో తెలిసినా కూడా ఆమె తనకి సంబంధం లేదు అన్నట్టుగా మరుక్షణమే తల వంచుకుని కూర్చుంది. ఇప్పటికిప్పుడే ఈ పెళ్లి ఎవరైనా ఆపితే బాగుండని అతను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి జరిగిపోవాలని ఆమె, ఇలా ఎవరి మనసుల్లో వాళ్ళు అనుకుంటూ ఉండగా దేవుడు అతని మొర ఆలకిచ్చినట్టు ఈ పెళ్ళాపండి అని వినిపించిందో అరుపు. ఆ మాటలు అందు ఎవరో తెలియకపోయినా ఆ క్షణంలో ఆ వ్యక్తికి తన మనసులో కొన్ని వేల కోట్ల సార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నాడతను.
మండపంలో ఉన్న అందరూ ఆ అరుపు వినిపించిన వైపు దృష్టి సారించారు. మండపం ఎంట్రన్స్ వద్ద నిల్చుని ఉన్న ఓ యువతి పెళ్లి మండపం లోపలికి మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. ఆమె ఒంటి మీద అక్కడక్కడ చిన్న చిన్న గాయాలు ఉన్నాయి. అక్కడున్న ఎవరూ ఆమెను పోల్చుకోలేకపోయారు, అతనితో సహా. ఆ మండపం దగ్గరికి వచ్చి అక్కడున్న అతని కుటుంబ సభ్యులను చూసి, ఎందుకు నేను బ్రతుకుండగానే నా భర్తకి ఇంకొక పెళ్లి చేస్తున్నారు అని అరిచింది కోపంగా. ఆమె మాటలు విన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడున్న వాళ్ళందరూ ఆమెను చూడడం ఇదే మొదటిసారి. కానీ ఆ అమ్మాయి ఏమో తను శ్రీకర్ భార్యని అన్నట్టు మాట్లాడుతూ ఉంది. అందరూ ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండడంతో, ఏంటలా చూస్తున్నారు, అడుగుతూ ఉంటే చెప్పరే, ఎందుకు మా ఆయనకి నా చెల్లితో పెళ్లి చేస్తున్నారు అని కల్లెర చేస్తూ అడిగింది. ఆమె ఒక్కో మాట మాట్లాడుతుంటే అందరూ అంతకంతకు ఆశ్చర్యపోతున్నారు. ఆమె కోపంగా మళ్ళీ ఏదో అనబోయింది. ఇంతలో ఆమె చూపు మమతగారు దగ్గర ఉన్న మున్నా మీద పడింది. పరుగున వెళ్లి మున్నాని తన చేతుల్లోకి తీసుకుని అతని ముఖమంతా ముద్దులు పెడుతూ, ఏడవకు మున్నా, చూడు అమ్మ వచ్చేసింది, ఇక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదమ్మా అని మున్నాని ముద్దాడుతూ ఉండగా ఆశ్చర్యంగా అప్పటి వరకు గుక్కపట్టి ఏడుస్తున్న మున్నా ఒక్కసారిగా ఏడుపు ఆపేసి ఆనందంగా నవ్వుతూ తన చేత్తో ఆమె మొహాన్ని తడుముతున్నాడు. ఆమె మీద పడి ఆమెకు ముద్దులు పెడుతున్నాడు. మున్నా అలా చేయడం చూసి ఆశ్చర్యపోయాడు శ్రీకర్. ఎందుకంటే దాదాపు ఒక రెండు నెలలుగా మున్నా ఇంత సంతోషంగా ఎప్పుడూ లేడు. ఎవరి దగ్గర అంత ఆనందంగా ఆడుకోనే లేదు. ఆఖరికి కన్న తండ్రి అయిన తన దగ్గర కూడా. అప్పటి వరకు కామ్గా ఉన్న శ్రీకర్ కోపంగా స్టేజి దిగి కిందకి వచ్చి ఆమె చేతుల్లో నుంచి మున్నాని లాక్కొని, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకిలా నాటకాలు ఆడుతున్నావు అని కోపంగా అరిచాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నేను మీ విహాని, మీ భార్యని, ఎందుకు నేనెవరో తెలియనట్లు మాట్లాడుతున్నారు అని ఏడుస్తూ ఉంది. నువ్వు నా విహా ఏంటి? నీ మొహం అద్దంలో చూసుకున్నావా? అసలు నీకు నా విహాకి ఏమైనా పోలికలున్నాయా? దేనికోసం ఈ నాటకాలు ఆడుతున్నావు అని గట్టిగా అడిగాడు. నేను నాటకాలు ఆడడం ఏంటండి? మీకందరికీ ఏమైంది? అసలు మీరెందుకు భూమిని పెళ్లి చేసుకుంటున్నారు? నేను కొన్ని రోజులు లేకపోతే మీరు మరో పెళ్లి చేసుకుంటారా? ఇదేనా మీ ప్రేమ అని బాధగా అడిగింది. ఆమె మాటలకి అక్కడున్న వాళ్ళందరికీ మతిపోతూ ఉంది. విహా తల్లిదండ్రులైన రఘురాం ఇక జానకి ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా ఎవరు నువ్వు? ఎందుకు నిన్ను నువ్వు మా విహానని చెప్పుకుంటున్నావు? అసలే మా విహా దూరమైన బాధలో మేముంటే మధ్యలో వచ్చి ఇలా ఇంకా మమ్మల్ని బాధ పెట్టకుండా దయచేసి వెళ్ళిపో అమ్మా అంటూ ఆమె ముందు చేతులు జోడించారు. అయ్యో అమ్మా నాన్న, మీరేంటి నా ముందు చేతులు జోడిస్తున్నారు? ప్లీజ్ అలా చేయకండి. తల్లిదండ్రులు తమ పిల్లలను ఆశీర్వదించాలే కానీ ఇలా వాళ్ల ముందు చేతులు జోడించకూడదు అని అంది వాళ్ళ చేతులు పట్టుకుని. అయ్యో ఇదేం కర్మరా బాబు, ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయి వచ్చి నేనే విహాని అంటుంది అంటూ అందరూ తలలు పట్టుకున్నారు. పెళ్లిపీటల మీద కూర్చొని ఉన్న భూమి కిందకు వచ్చి, ఎవరు నువ్వు, ఎందుకు నాటకాలు ఆడుతున్నావు, ఎందుకు ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్నావు అంటూ ఆమె మీదకి చెయ్యెత్తింది కొట్టడానికి.
కానీ ఆమె భూమి చేతిని గాల్లో ఉండగానే పట్టుకుని, ఏ చిన్ని, ఈ పని నేను చెయ్యాలి, నా భర్తను నువ్వు పెళ్లి చేసుకుంటున్నందుకు అంటూ ఆమె చేతిని విసిరికొట్టింది. చిన్ని అన్న పిలుపు విని షాక్ అయ్యింది భూమి. ఎందుకంటే తను చిన్ని అని విహా తప్ప ఇంకెవరూ పిలవరు, తన తల్లిదండ్రులతో సహా. ఆమె అంత దృఢంగా తనే విహా అని చెప్పుకుంటూ ఉంటే ఏం మాట్లాడాలో ఎవరికీ అర్థం కావడం లేదు. అసలే తన విహా తనకు దూరమైందన్న బాధలో ఉన్న శ్రీకర్ బాబుని మమతకు ఇచ్చి కోపంగా ఆమె వద్దకు వచ్చి, నువ్వే విహా అని నమ్మకమేంటి? నువ్వొచ్చి ఏది చెప్తే అది నమ్మడానికి మేం వెర్రివాళ్ళలా కనిపిస్తున్నామా? పోయి ఇక్కడి నుండి అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఈడ్చుకుంటూ బయటకు లాక్కెళ్తూ ఉండగా, శ్రీ ఏమైంది మీకు? నన్నెందుకు నమ్మట్లేదు మీరు అంటూ ఏడవడం మొదలుపెట్టింది ఆమె. శ్రీ అన్న పిలుపు వినగానే ఒక్కసారిగా ఆగిపోయాడు శ్రీకర్. ఆ పిలుపు తనకి తన భార్య విహాని గుర్తు చేసింది. తన విహా తను ప్రేమగా శ్రీ అని పిలిచే పిలుపులో ఎంత తీయదనం ఉంటుందో ఇప్పుడు ఆమె పిలిచిన పిలుపులో కూడా అంతే తీయదనం ఉంది. ఇదెలా సాధ్యం అని అతను ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె ఏడుస్తూ శ్రీ చేపట్టుకుని, శ్రీ, నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా పర్లేదు, మీరు నమ్మకపోతే నేను తట్టుకోలేను, ప్లీజ్ శ్రీ నన్ను నమ్మండి అని ప్రాధేయపడుతూ ఉంది. శ్రీకర్ కాసేపు బాగా ఆలోచించి, సరే నిన్ను కేవలం ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సరైన సమాధానమిస్తే ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా భార్య విహా అని నేను నమ్ముతాను, చెప్పకుండా ఉంటే నువ్వు నా విహావి కాదని ఒప్పుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, సరేనా అని అంటాడు. ఎలాగో తను సమాధానం చెప్పలేదు, తనని పంపించేయచ్చు అన్న ధీమాతో. ఆమె సరే అన్నట్టు తల ఊపుతుంది. నువ్వు నా భార్యవి అంటున్నావు కదా, మరి ఇది చెప్పు, పెళ్ళైన కొత్తల్లో మనం అంటే నేను విహా కలిసి ఫస్ట్ డేట్కి ఎక్కడికి వెళ్ళాం అని ఆమెకు సూటిగా చూస్తూ అడిగాడు. శ్రీకర్ ప్రశ్న విన్న ఆమె గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. ఆమె నవ్వును చూసిన అతను, ప్రశ్న అడిగితే సమాధానం చెప్పకుండా నవ్వుతున్నావేంటి అని ఆమెను కసురుకున్నాడు. ఇప్పుడు నేను సమాధానం చెప్తే ఇక్కడున్న అందరూ నవ్వుతారు, అసలు ఎవరైనా దాన్ని డేట్ అని అంటారా అని నవ్వుతూ అనడంతో అతను ఆమె వైపు కోపంగా చూశాడు. ఆమె తన నవ్వుని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ, మీరు మాట్లాడుతుంది ఆ డేటు గురించేనా? క్యాండిల్ లైట్ డిన్నర్ అని చెప్పి ఊరి చివరకు తీసుకెళ్లి తీరా అక్కడికి మనం డిన్నర్ చేసే సమయానికి జోరుగా వర్షం కురవడంతో మనమిద్దరం పూర్తిగా తడిచిపోవడమే కాకుండా ఫుడ్ మొత్తం నీటిపాలైపోయింది. పోనీ తిరిగి ఇంటికి వచ్చేద్దామనుకుంటే ఆ హోరువానలో డ్రైవింగ్ కష్టమని అక్కడే ఆగిపోయాం. రాత్రంతా ఆకలికి అలమటిస్తూ తడిచిన బట్టలతో కారులోనే కాలక్షేపం చేసి ఉదయాన్నే ఇంటికి వచ్చాం కదా అంటూ చెప్పడం ముగించింది ఆమె. ఆమె ఏమాత్రం ఆలోచించకుండా అలా అవలీలగా సమాధానం చెప్తూ ఉంటే శ్రీకర్ షాక్ అయిపోయాడు. తనకి విహాకి పెళ్ళైన కొత్తల్లో ఇంట్లో కూడా చెప్పకుండా ఆమెను డేటుకు తీసుకెళ్లాడు శ్రీకర్. ఇప్పటికీ ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు, తనకి విహాకి తప్ప. నిజానికి పరువు పోతుందని తను ఎవరికీ చెప్పలేదు.
కానీ ఈ విషయం ఈమెకెలా తెలిసింది? అంటే తనే విహానా? శ్రీ ఆలోచనలో ఉండగానే అక్కడున్న వాళ్ళు అడిగారు, ఆమె చెప్పింది సరైన సమాధానమా అని. శ్రీకర్ ఆ ఆలోచనలతోనే అవును అన్నట్టు తల ఊపాడు. దాంతో అక్కడున్న వాళ్ళల్లో కొంతమంది సంతోషించారు, కొంతమంది కోపంతో రగిలిపోయారు విహా తిరిగొచ్చినందుకు. విహా అంటూ అందరూ ఆమెను చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. శ్రీకర్ వాళ్లను ఆపి, నువ్వు విహా అయితే ఇన్ని రోజులు ఏమైపోయావు? రెండు నెలలుగా ఎందుకు ఇంటికి రాలేదు అని అడిగాడు. దానికి సమాధానంగా, రెండు నెలల క్రితం నాకు యాక్సిడెంట్ అయ్యి నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఇవాళే కోమాలో నుంచి బయటికి వచ్చాను. కోమాలో నుంచి బయటికి రాగానే మీకోసం ఆగమేఘాల మీద బయలుదేరాను. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే మీరేమో ఇలా భూమిని పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పింది బాధగా. నిజంగా ఆ యాక్సిడెంట్ జరిగింది అనడానికి సాక్ష్యం ఆమె ఒంటి మీద అక్కడక్కడా కొన్ని గాయాలు ఉన్నాయి. దాంతో అందరూ ఆమె చెప్పేది నిజమే, బహుశా యాక్సిడెంట్ జరిగాక ప్లాస్టిక్ సర్జరీ ఏమైనా జరిగిందేమోనని అనుకుంటున్నారు. అందరూ ఆమె విహా అని నమ్ముతున్నారు. శ్రీకర్ ఇంకా భూమి తప్ప. ఆమె చెప్తుంది నిజమేనా? వచ్చిన అమ్మాయి విహా ఒకరేనా? తనే విహా అయితే మరి ఆమె రూపం ఎందుకు వేరేలా ఉంది? రెండు నెలల క్రితం నిజంగా యాక్సిడెంట్ జరిగిందా? ఆమె కోమాలోకి వెళ్ళిందా? ప్లాస్టిక్ సర్జరీ జరిగి రూపం మారిందా లేక వేరే ఏదైనా జరిగిందా? అసలు ఇంతకీ ఏం జరిగిందనుకుంటున్నారు? ఏం జరిగిందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.